అందరికీ నమస్కారం. నా పేరు Ravikishore Sunkara, journalist, 7200 news. ఈరోజు ప్రధాన అంశాన్ని పరిశీలిస్తే వంటింట్లో ధరల మంట ఆంధ్రజ్యోతి పేపర్లో ప్రచురించిన ఈ అంశం అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నది. ఈ యొక్క ధరలు అనేవి కూరగాయలు అనేవి ప్రతి ఒక్క వ్యక్తికి నిత్యావసరమైన వస్తువు. పేద ధనిక అనే సంబంధం లేకుండా ప్రతి ఒక్క వ్యక్తి ఈ కూరగాయలను కొని వాడాల్సిన పరిస్థితి. అయితే ఈ యొక్క కూరగాయలకి విపరీతమైన రేట్లు పెరిగాయి. రాకెట్ వేగంతో దూసుకెళ్ళిపోతున్న పరిస్థితులు. మనం ఈ ఆంధ్రజ్యోతి శీర్షికను పరిశీలిస్తే నిత్యావసర ధరలు రోజు రోజుకు పెరుగుతుండటంతో పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. నెల క్రితం కిలో కూరగాయల ధరలు 50 లోపు ఉండగా ప్రస్తుతం 80 నుంచి 100 వరకు పెరిగి, గుడ్డు ధర 5 నుంచి 7 వరకు పెరిగింది. బియ్యం క్వింటా 5,500 నుంచి దాదాపుగా 6,800కు పెరిగిన పరిస్థితి. వీటితో పాటు వెల్లుల్లి, అల్లం, ఉల్లి ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఎస్పెషల్లీ ఎల్లుల్లి విషయానికి వస్తే దాదాపుగా కేజీ 500 దాటి ఉన్న పరిస్థితి. ఈరోజు ఎల్లుల్లిని వాడే పరిస్థితి కూడా లేదు సామాన్యులు. సో ఇలాంటి పరిస్థితుల్లో కూరగాయల రేట్లను అదుపు ఉంచాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం ఎవరైతే కూరగాయలు పండిస్తున్న రైతులు ఉన్నారో వారికి ఖచ్చితంగా అమ్ముకునే సౌలభ్యాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా వారికి ఒక మార్కెటింగ్ వేని, ఒక అమ్ముకునే సిస్టాన్ని వాళ్ళు డెవలప్ చేయకపోతే వాళ్ళు దిక్కుదోచని పరిస్థితుల్లో వాళ్ళు ఎవరో ఒక దళారికి అమ్మే పరిస్థితి ఉంది. ఆ దళారులు నడి రోడ్ల మీద మార్కెట్లు ఏర్పాటు చేసుకొని అత్యంత వాళ్ళు అమ్మిందే రేటుగా చలామణి అవుతున్నారు. దానివల్ల కష్టపడి పండించిన రైతుకి ఆ ధర అందక, అలాగే వినియోగదారులు చాలా ధరకు మించి, అంటే ఏదైతే రైతు దగ్గర తీసుకుంటే వచ్చే రేటుకి డబుల్ ట్రిపుల్ రేట్లు పెట్టి ఈరోజు వినియోగదారుడు కొనే పరిస్థితి. ఇలాగే ఈ సిస్టమ్స్ కొనసాగుతూ పోతే రేపు భవిష్యత్తులో కూరగాయలను కొనడానికే సంపాదించిన ఆస్తి అంతా మనం పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. దయచేసి మేము 7200 న్యూస్ నుంచి వేడుకునేది ఏంటి అంటే, ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం మానిటరింగ్ అనేది చేయాలి. దీనికి ఒక వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉంది. ఆ వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల రైతుకి ఎక్కడ మేము ఒక పండించుకున్న పంటల్ని ఎక్కడ అమ్ముకోవాలి, ఒక ప్లాట్ఫామ్ లేక వాళ్ళు ఎవరో ఒక దళారీ వ్యవస్థ మీద ఆధారపడాల్సిన అధ్వాన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మేము ప్రభుత్వాన్ని వేడుకునేది ఏంటి అంటే, కూరగాయలు అనేది అత్యంత అవసరమైన ప్రోడక్ట్స్ కాబట్టి వీటిని అత్యంత తక్కువ రేటుకి, దాదాపుగా ఎంత కుదిరితే అంత తక్కువ రేటుకి వినియోగదారుడికి అందే విధంగా అందజేయాల్సిన బాధ్యత ప్రభుత్వంది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రాపర్గా దీని మీద ఒక గైడ్లైన్స్ని డెవలప్ చేసుకొని ఏ విధంగా అయితే రైతులు డైరెక్ట్గా వచ్చి వినియోగదారులకి అమ్ముకుంటే బాగుంటుందో ఆ వ్యవస్థని క్రియేట్ చేయాలని సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా, అలాగే ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా కూడా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క సిస్టాన్ని డెవలప్ చేసి ఒక సగటు మానవుడికి తక్కువ ధరలో కూరగాయలు వచ్చే విధంగా తయారు ఒక సౌలభ్యాన్ని, సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. కాబట్టి మీరు ఖచ్చితంగా దీని మీద ఒక ఎనాలిసిస్ చేయండి. ఇదే విధంగా వదిలేయకండి, దయచేసి ఇలా వదిలేయకండి. మీరు కూరగాయల రేట్లను అలాగే నిత్యావసర రేట్లను మీరు కనుక అదుపు చేయకపోతే రాబోయే రోజులలో సంపాదించిన సంపాదన అంతా కూడా ఈ కూరగాయలకు పెట్టే పరిస్థితి, మిగతా ఎటువంటి మౌలిక వసతులకు సంబంధించి వేరే వసతులకు సంబంధించి ఒక్క రూపాయి మిగిలే పరిస్థితి లేదు. దయచేసి మేము ప్రభుత్వాన్ని 7200 న్యూస్ వేదికగా వేడుకుంటూ నమస్కారం.